ఓకే. మన గౌరవ రాష్ట్ర ప్రభుత్వము, మా మినిస్టర్ గారు, అదేవిధంగా మా డైరెక్టర్ ఆఫ్ మార్కెటింగు గుంటూరులో నుంచి విజయవాడలో మన జరిగిన కాన్ఫరెన్స్, ఇప్పుడు 2 రోజులుగా జరుగుతూ ఉండే కాన్ఫరెన్స్ని బట్టి ఈ టమాటాల పైన ఎక్కడైతే రేట్లు పడిపోవడం జరగడము, ఈ మధ్యకాలంలో పేపర్లో టీవీలు అంతా చూస్తూ ఉన్నాము, దానిపైన వచ్చి ఇనిషియేషన్గా వచ్చింది స్టెప్స్ ఎత్తుకోండి అని చెప్పేసి అని మాకు కొన్ని సూచనలు సలహాలు అనేది వాళ్ళ ద్వారా నుంచి రావడం జరిగింది. అందులో భాగంగా మన పలమనేరు మార్కెట్ కమిటీ ఇట్లాంటి విషయాల్లో ఎప్పుడు కానీ రైతుల పక్షపాతంగానే మనము ఆలోచించుకునేసి ముందస్తుగానే మనము నిన్న ఒక 3 టన్నులు టమాటాలు రైతు బజార్ తిరుపతికి పంపించడం జరిగింది. అదేవిధంగా తమిళనాడుకి ఈరోజు ఒక 15 టన్నులు రైతులతో మాట్లాడి ఇక్కడ కోఆర్డినేట్ చేసుకునేసి వ్యాపారస్తులతో రైతులతో మాట్లాడి నేరుగా మనము తమిళనాడుకి అంటే రాణిపేటకి 10 టన్నులు, గుడియాత్తంకి 5 టన్నులు పంపించడం జరిగింది. అదేవిధంగా వచ్చింది మనకి రేపు వచ్చే ఆర్డర్సు డిపార్ట్మెంట్ ద్వారా నుంచి వచ్చే ఆర్డర్స్ అంటే మా RJDM Kadapa, deputy director of marketing Kadapa, మా డిస్టిక్ ఆఫీసరు డాట్మో చిత్తూరు వాళ్ళ ద్వారా నుంచి మాకు ప్రొక్యూర్మెంట్ ఆర్డర్స్ అనేది ఇండెంట్స్ వస్తూ ఉంటాయి. ఆ ఇండెంట్స్ని బేస్ చేసుకునేసి మేము ప్రొక్యూర్ చేస్తూ ఉంటాం. ఇదే గతంలో అయితే ఇదే విధంగా చేసినాము ముందస్తుగానే, ఈసారి కూడా అదే విధంగా ప్లాన్ చేసుకుంటా ఉన్నాము. ఇంకొకటి మనకి ఇచ్చిండే టార్గెట్లు, పలమనేరు మార్కెట్ యార్డ్కి ఇచ్చిండే టార్గెట్లు కూడా వచ్చింది. గత 3 సంవత్సరాలుగా మనము ముందస్తుగానే ఆ టార్గెట్లను అచీవ్ చేసుకునేసి పలమనేరు మార్కెట్ కమిటీ అన్ని విధాలా ముందెళ్తూ ఉందనేసి తెలియపరుస్తాం.
బయట రాష్ట్రాల నుంచి ఏదైనా కొనుగోలు జరుగుతున్నాయి సార్ మనం?
బయట రాష్ట్రాల నుంచి అనేసి అంటే ఇప్పుడు తమిళనాడు, కర్ణాటక, ఈ పక్క ఆంధ్ర అంటే వైజాగ్ ఆ సైడ్లో అంతా వచ్చి క్రాప్స్ అనేది ఎక్కువగా ఉంది. ఇప్పుడు అనంతపూర్లో వచ్చింది రోజుకి 1000 టన్నులు దాకా వాళ్ళకి ఆడ మార్కెట్లోకి వస్తూ ఉంది. ఈ క్రమేపణ అది కామన్గా అయితే ఏమవుతుందంటే మన అనంతపూర్ సీజన్ అయిన వెంటనే పలమనేరు, పుంగనూరు ఈ సీజన్ అనేది ఇక్కడ స్టార్ట్ అవుతుంది మనకి. అదేవిధంగా అనంతపూర్ సీజన్ ఉన్నప్పుడు తమిళనాడులో కూడా సీజన్ జరుగుతూ ఉంటుంది. ఈసారి ఏమైందిరా అంటే ఈ చలికాలము ఇవాళ రైతులు వేస్తుండే పంటలు అనేది ఎక్కువ దిగుబడి వచ్చే దానివల్ల అనంతపూర్లో ఇంకా సీజన్ అనేది కంప్లీట్ కాలేదు. మనకి సీజన్ వచ్చింది ఈ వీక్ ఎండింగ్ కానీ నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్లో కానీ మనకి ఇక్కడ సీజన్ స్టార్ట్ అవుతుంది. అంటే ఇప్పుడు అనంతపూర్ సీజన్ అనేది డ్రాప్ అవుతా డౌన్ఫాల్ అవుతా వస్తూ ఉంటే మనకి ఇక్కడ సీజన్ స్టార్ట్ అవుతుంది. బయట రాష్ట్రాల నుంచి అయితే మనకైతే ఇంతవరకు అయితే ఏం వచ్చింది ఏం లేదు. వీడికి మనకి ఏదన్నా అంటే ఒకవేళ అనంతపూర్ నుంచి కావాల్సింటే రైతులు వీడికి తీసుకొచ్చి ఉండొచ్చు. రేట్ ఏడన్నా 10 రూపాయలు వస్తుందంటే అది తీసుకునే అధికారం రైతులకు ఉంది కాబట్టి రైతులు వీడికి తీసుకొచ్చి ఉండొచ్చు.
రోజుకి ఎన్ని టన్నులు సుమారుగా పంపిస్తున్నాం సార్ బయట రాష్ట్రాలకి మనం?
మనకి ఇక్కడ నుంచి మనకి 30 టన్నుల నుంచి 40 టన్నుల వరకు ఇంచుమించు రోజు ట్రాన్సాక్షన్స్ అనేది వెళ్తా ఉంది. తమిళనాడుకి ఎక్కువ వెళ్తూ ఉండేది మన పక్క నుంచి.
సార్, నిన్న మంత్రి అచ్చెన్నాయుడు గారు చెప్పినారు కదా సార్, దాన్ని ఇంప్లిమెంటేషన్ ఎంతవరకు జరిగింది సార్ మన
అది 100% మా వంతు మినిస్టర్ గారు చెప్పిన ఒక డైరెక్షన్స్ మేరకు, మా కమిషనర్ గారు ఇచ్చిండే టెలికాన్ఫరెన్స్లు డైరెక్షన్స్ మేరకు మేము 100% దాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి ముందస్తు ప్రణాళికలు రెడీ చేసుకుని వెళ్తా ఉన్నాము.
సార్, రైతులకి ఎలాంటి సౌకర్యాలు కల్పించినారు సార్ ఇప్పుడు మన మార్కెట్ యార్డ్?
ఇక్కడ మన రైతులకు వచ్చింది అన్ని వసతులు. ఇదేమంటే ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ మార్కెట్ యార్డ్ కాబట్టి రైతులకి డార్మెటరీ రూమ్ అయితే ఉంది, వాళ్ళ విశ్రాంతి భవనం అయితే ఉంది, త్రాగునీటి సౌకర్యం అయితే ఉంది. ఇంకోటి వాళ్ళు స్నానాలు చేయాలంటే టాయిలెట్ బ్లాక్స్ అనేది ఉంది. వాళ్ళు అన్ని విధాలుగా వాళ్ళకి ఏమేమైతే వసతులు అయితే ఇస్తున్నామో అన్ని మార్కెట్ యార్డ్లో, అదేవిధంగా మన పలమనేరు మార్కెట్ యార్డ్లో కూడా మన వసతులు అనేది ఇస్తా ఉన్నాము.
గిట్టుబాటు ధర లేకుండా ఉన్నప్పుడు ప్రభుత్వమే కొనుగోలు చేసి వాళ్ళు గిట్టుబాటు ధర కల్పిస్తామని చెప్పినారు కదా, దాన్ని ఎప్పటి నుంచి పలమనేరులో ఇంప్లిమెంట్ చేస్తారు సార్ దాన్ని?
మనకి సీజన్ స్టార్ట్ అయిందంటే అరైవల్స్ని బేస్డ్ ఆన్ అరైవల్స్ని బేస్ చేసుకునేసి, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ ఒక్క పలమనేరులో అంటే మన చుట్టుపక్కల ఉండే మండలాలు కాకుండా ఇట్లా పుంగనూరు, సోమల ఈ పక్క ఏరియాల నుంచి కూడా మనకు వస్తుంది టమాటాలు. మన కాన్స్టిట్యూషన్ అంటే 4 నుండి 5 మండలాలు కాకుండా బయట మండలాలు, బయట కాన్స్టిట్యూన్సీ నుంచి కూడా మనకు వస్తుంది. ఆ అరైవల్స్ని ఒక దీన్ని బేస్ చేసుకునేసి అప్పుడున్న రేట్లని ఎట్టుంటుంది అనేసి మార్కెట్ని అనాలిసిస్ చేసుకునేసి దాని ప్రకారం అనేది గవర్నమెంట్ ఏమైతే చెప్తుందో ప్రొక్యూర్మెంట్ ఆ విధంగా అయితే మేము ముందుగా చేయగలుగుతాం.
Okay sir. Sir, గత 3 సంవత్సరాలుగా వరుసగా మీకు ప్రశంసా పత్రాలు కానీ అవార్డులు కానీ జిల్లా కలెక్టర్ దగ్గర నుంచి, మినిస్టర్ల దగ్గర నుంచి తీసుకుంటున్నారు. దానికి అంటే ఇదే ఏం చూసి మీకు అవార్డులు అన్నీ వరుసగా వస్తాయని అనుకుంటున్నారు?
అంటే మనకి ఒక్కొక్క మార్కెట్ కమిటీకి టార్గెట్స్ అనేది ఫిక్స్ చేస్తూ ఉంటారు గవర్నమెంట్. ఈ మార్కెట్ కమిటీ ఇప్పుడు చిత్తూరు జిల్లాలో ప్రస్తుతానికి ఉమ్మడి చిత్తూరు జిల్లా డివైడ్ అయినాక చిత్తూరు జిల్లాలో 10 ఏఎంసీస్ ఉన్నాయి. ఆ 10 మార్కెట్ కమిటీలకు సంబంధించి ఒక్కొక్క మార్కెట్ కమిటీకి ఇంత టార్గెట్ అనేది ఫిక్స్ చేస్తూ ఉంటారు. ఎవ్రీ ఇయర్ ఈ ఇయర్ అయ్యిండే టార్గెట్కి 20% ఎన్హాన్స్మెంట్ చేసి చేస్తూ వస్తూ ఉంటారు. అందులో భాగంగా మన పలమనేరు మార్కెట్ యార్డు గతంలో 1 కోటి రూపాయలు, 1.5 కోటి అనేది అవుతా వస్తూ ఉంది. తర్వాత మనం ఏం చేసినామంటే చెక్ పోస్ట్ని స్ట్రెంథెన్ చేసుకున్నాము. అదేవిధంగా స్టాఫ్కి కొద్దిగా డైరెక్షన్స్, వాళ్ళు కొన్ని గైడ్లైన్స్ ఇవ్వడం జరిగింది నా ద్వారా. అదేవిధంగా డిపార్ట్మెంట్ వాళ్ళు మనకి ఎవ్రీ మంత్ మా ఆర్జేడిఎం, డాట్మో కమిషనర్ గారు వీళ్ళందరూ మీటింగుల్లో జరుగుతూ ఉండే సంభాషణలు బేస్ చేసుకునేసి మేము ఆ ఇన్ఫర్మేషన్ వీళ్ళతో డిస్కషన్ చేసి స్టాఫ్ని కోఆర్డినేట్ చేసుకునేసి మాకు ఇచ్చే టార్గెట్ని పెంచుకుంటా, అంటే ఎక్కడెక్కడైతే మనకి రావాల్సిన పెండింగ్లు, డ్యూస్ ఇట్లాంటివన్నీ ఏదో వచ్చింది మనం కలెక్ట్ చేస్తా రావడం జరిగింది. అందులో భాగంగా మనకి టార్గెట్ అనేది వచ్చింది. 2 కోట్ల రూపాయలు టార్గెట్ ఇచ్చినప్పుడు 2,65,00,000 అయింది. 2.5 కోటి టార్గెట్ ఇచ్చినప్పుడు 3 కోట్ల రూపాయలు అయింది. 3 కోట్ల రూపాయలు టార్గెట్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఈసారి 3.5 కోటి అయింది. అందుకు జనవరి 26 కూడా కలెక్టర్ గారి ద్వారా నుంచి చిత్తూరు జిల్లా కలెక్టర్ గారి ద్వారా కూడా ప్రశంసా పత్రము మన పలమనేరు మార్కెట్ యార్డ్కి రావడం. అందరూ అదేవిధంగా చిత్తూరు జిల్లాలో వచ్చింది ఇప్పుడు గత 3 సంవత్సరాలుగా ప్రథమ స్థానంలో మన పలమనేరు మార్కెట్ యార్డు సిబ్బంది, ఇట్లా వ్యాపారస్తులు, ఇట్లా మన MLA గారు, ఇట్లా పొలిటికల్గా కానీ ఇట్లా అఫీషియల్గా కానీ అందరూ ఒక సహాయ సహకారాలతో మనం పలమనేరు మార్కెట్ యార్డ్ ముందుకు తీసుకుని పోతాం.